నుంచి చెప్పాడా ఆడనలేదు గాని నా చేతితో వంటి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను కూర లాసుకో అమ్మాయి గారు పెట్టాలి కదా మరిచిపోయాను ఏమిటి రెండు కూరలు చాలు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి పచ్చడి మీదకి ఎట్టా తింటావని లక్ష్మి గారణకి కూరలు తెచ్చిండో నాకోసం కూరలని తాగకపోతే పట్నం లో నేను కూడా పచ్చడి మీదకి వెతుకున్నాను పిచ్చి నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చెట్టు ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా గడ్డ పెరుగు నీకోసం కోసం దాచిపెట్టించాను తెస్తాను ఎటురా సూరిగా చిల్లు బిందు మీద పది రూపాయలు కావాల ముసలి దానికి జబ్బు చేసింది మందులు కొనాలి ఒరేయ్ సూరిగా సారదా కెవడు ఏ సరుకు తాకట్టు ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక అన్నిటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కథలే ఈ అన్నాలు గుండెలు వీటి కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లల అత్త రెళ్ళకి పంపడం పురుళ్లు పుణ్యాలు సీమంతాలు కథలు ఆ ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి వీటి కదలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నంబిడ్డ సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్ అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ అడ్డ వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ చిల్లర మల్లలు సామాన్ తాడు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మూలం చూడు ఇదిగా దాన్ని ఎంతప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు ఇప్పుడు ఎంత అయిపోయింది పెంచలేక చెప్తున్నాను ఇప్పుడు కోసుకు తినేద్దాం అంటే మనసు సొప్పదు బాబానా కూడా అయిపోయింది అని అడగడానికి కొత్తాడు లాంపటం ఒరేయ్ నేను జాలిగుండోండి గనక మన నూరు ఏ జారిక చెప్పినా నేను గానీ నా కదిని కూడా ఇదిగో ఈ చీపుళ్ళు కూడా అడ్డం పెట్టుకుని డబ్బులు ఉన్నాడు ఈ ప్రపంచంలో నేను ఏం చేస్తున్నాను కొని మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అడ్డం పడినట్టు ఉంటదని చేస్తున్నాం ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభైలు అడిగేస్తే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తారు అంగీకారం ఇదిగా వడ్డీ ఆరు రూపాయలు మినాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను ఓచి పట్టు ఏటైంది పాలా చింతపండి అమ్మటం అయింది ఇంకా నాకు ఈ కొట్ట కూర్చోటం ఇసుకేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతులది బెల్లముక్క అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో బెల్లమనే ఇలాగిచ్చి తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను యాదో పుట్టుక యాదో పుట్టుక అని ఊళ్ళో జనాన్ని తినే రాంటి ఇక్కడ కొట్లో ఉన్న పోయే ఏలు ముద్ర వేసేస్తాను ఇదిగో నీకు బోటకు నెల ఉంది అంచేత ఏలు ముద్ద నొక్కే సొమ్ములు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా ఇప్పటికే ఇదిగో ఇదిగో సాగం కాగితాల మీద నీ ఏలు ముద్దలే ఎప్పటికి తిరుగుతారా బాబు తీసేయండి నేనే చేసిన బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలి కొండ మీద పొయ్యే కాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడిలోనే కొనాలి గొంతడుపుకోవాలంటే సారా మీ గుడిలోనే కదా బాబు ఇంకా నాకేం మిగులుతుంది బాబు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగు వీకేస్తుంది బాబు ఈ తొందరగా ఇవ్వండి బాబు నువ్వు అక్కడ పప్పు డొప్పుల మీద నూనె డబ్బాల మీద నొక్కేత్తరాకే సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద ఇదిగో ఎక్కడ నొక్కాల చెప్పండి బాబు ఎక్కడ నొక్కేమంటే మళ్ళీ చెప్పలేదంటావు రోజుకు రూపాయి ఇచ్చి రెండు రూపాయలు వడ్డీ ఇష్టమే బాబు వడ్డీ సార్ ఎప్పుడైనా అడిగా బాబు నువ్వు రాకముందు ఊళ్ళో బొడ్లన్నీ ఇక్కడే ఉండే

పిల్లల్ని స్కూల్ రప్పించడానికి కొట్టడం పద్ధతి కదే నీకు బాబా వాళ్ళకి మంచి మాటలు చెప్పి స్కూల్ కు వచ్చేటట్టు ఏం చేస్తానుగా వాళ్ళు ఇలా అలా చేయొచ్చా పురుగోండి అసలు మీరు ఎందుకు గొడవపడుతున్నారు చాలండి విన్ను చూడండి నన్ను తోసేశాడండి దెబ్బతల్లి రక్తం వస్తుందండి ఈడే ముందు నన్ను తోసాడండి నాకు వస్తుంది రక్తం మంత్రి గారండి వీడు మా ఇంట్లో గుడ్లుగా పేడెత్తేదండి నా పక్కన కూర్చుంటే దూరంగా తోసాడు మంత్రి గారు మేము గ్రామంలో ఈడు గూడేవాడు ఈయన దూరంగా కూర్చోబెట్టండి నేను ముట్టుకుంటే మా అమ్మ నన్ను కొడుద్ది మంత్రి గారు మేము ఉన్న వాళ్ళం అండి మా లక్ష్మి వాళ్ళేమో లేని వాళ్ళండి వాళ్ళ నాన్న మా నాన్న దగ్గర చేతులు పెట్టుకుంటాడండి ఇది వచ్చి నా పక్కన కూర్చుంటుందండి పిల్లలు మీరందరూ ముందు ఒక నేర్చుకోవాలి మనం అందరం ఒక్కటే వాళ్ళు తక్కువ మేము ఎక్కువ అనే భేదం ఉండకూడదు అదేలేదండి వాడు గుడ్లుగా చూడం మీకు కానందులు ఇద్దరు ఒకటేలా అవుతాం నేను బ్రాహ్మణ ఇడు కూడా వాడు ఇద్దరు ఒకటేలా అవుతాం మాకేమో డబ్బు ఉంది వాళ్ళకి లేదండి అందరూ ఒకటేలా అవుతామండి చూడు పాప మనం గాలి ఎందుకు పిలుస్తున్నాం బ్రతకడానికి ఆ పాప గాలి పిలుస్తుంది నువ్వు గాలి పిలుస్తున్నావు అవునా అవునండి ఇంతకు ముందు నీకు దెబ్బ తగిలినప్పుడు రక్తం వచ్చింది కదా అది ఏ రంగులో ఉంది మరి వాడి రక్తం ఏ రంగులో ఉంది ఇతరు రక్తం ఎరుపుగానే ఉంది